Hello అండి, welcome to F2 Talks. ఏలూరులో ఉన్నప్పుడు మా అమ్మగారు నన్ను ఇలా కూడా వంటింట్లోకి రానివ్వరు అనమాట అండి. ఎంతసేపు ఇంకా తల్లులు అంతే కదా, కూతుర్లు వచ్చారు అని అంటే కనుక వాళ్ళే వండి పెడతాం అంటారు కానీ వీళ్ళని వండనివ్వరు. కాకపోతే మధ్య మధ్యలో నాన్ వెజ్ ఉన్నప్పుడు మాత్రం నేను వెళ్ళిపోతానండి. ఎందుకంటే పిల్లలకి ఒక స్టైల్ అలవాటు అయిపోయింది కదా అన్న ఒక భ్రమలో నేను కొంచెం వెళ్ళి కారం ఉప్పు అంటే నేను తగ్గించి అలవాటు చేశానని చెప్పి వేసుకోవడానికి వెళ్తా. ఇంకా ఈ రోజు అయితే మాత్రం మా తమ్ముడు బయట ఎక్కడో ఒక మంచి కర్రీస్ పాయింట్ ఉంది, అక్కడ టేస్టీగా ఉంటే వెజిటబుల్ కర్రీస్ టేస్ట్ చూడండి అని చెప్పి తీసుకొచ్చాడు. దాంట్లో సాంబారు పప్పు నిజంగా హైలైట్ అండి. నాకు ఇవే నచ్చినాయి కాబట్టి అవే పెట్టుకున్నాను. ఇంకా దీంతో పాటుగా అస్లాం చికెన్ పకోడీ నుంచి చికెన్ పకోడీ, లెగ్ పీస్, ఆ చికెన్ స్టిక్స్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఆఫీసు స్టాఫ్తోని మొత్తం ఈ కూరగాయలు ఐటమ్స్ అన్నీ పంపించేశాడు. ప్రతి 4 రోజులకు ఒకసారి ఇంట్లోకి ఏం కూరగాయలు కావాలో ఏంటో కనుక్కొని మొత్తం అన్ని స్టాఫ్తో పంపించేస్తుంటాడు అనమాట అండి. ఇది నూనె ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నాను అంటే ఏలూరులో గానుగులు ఎక్కువగా ఉంటాయండి. గానుగు నుంచి తెప్పించిన నూనె. ఇంకా కూరగాయలు అయితే కనుక చిక్కుడుకాయ, కాకరకాయ, క్యారెట్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. మష్రూమ్స్ను పన్నీర్ కూడా పంపించాడు ఈసారి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళకైతే ఇష్టం అని చెప్పేసి. మామూలుగా అయితే వాళ్ళు అంత తినర్లేండి. ఇంకా దాంతోపాటుగా వీళ్ళకి ఏమి ఇష్టమో కూరగాయలు అని అనుకొని అవన్నీ రకాలు వేసేసారు. ఇందులో మనకి మామిడికాయలు మాత్రం అండి ఏలూరులో అసలు ఇప్పుడు కూడా వేసవిలో దొరికినట్టుగా చక్కగా పెద్ద బంతుల్లాగా భలే ఉన్నాయి చూసారా. కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఏ మాట కామాట కూరగాయలన్నీ అప్పుడే తుంచామా అన్నట్టు ఉన్నాయి. ఇంకా తెచ్చిన కూరగాయల్లోంచి మా అమ్మగారు వంకాయలు తీసి టమాటా వేసి కాంబినేషన్ వండారు. దొండకాయల్ని మాత్రం మంచిగా కొబ్బరి వేసి ఫ్రై చేశారనమాట. దీని ఉలవల్ని బాగా మరగబెట్టేసి చారులాగా కాసారు. అయితే అది పూర్తిగా మనం పులుపు వేసుకుని కాసుకుంటే కనుక అది వేరే టేస్ట్, పులుపు వేయకుండా కూడా చేస్తాం అనమాట. అందులో ఒక రకం చారు. ఇంక ఈ వెజిటేరియన్తో మధ్యాహ్నం లంచ్ అయితే ఫినిష్ అయిపోయాక మా నాన్నగారు ఈలోపు వస్తూ వస్తూ ఏం చేశారంటే మార్కెట్ నుంచి ఏలూరు పెద్ద బజార్ మార్కెట్ నేను వీడియో వేసాను చూసారా, సేమ్ మార్కెట్ అండి. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి ఇసుక దొంతులోను కొరమేన్లు పట్టుకొచ్చారనమాట. నేను మీకు చెప్పాను కదా ముందు వీడియోలో కూడా, మాకు ఏలూరులో కొరమేన్లు మాత్రం చాలా బాగా దొరికేస్తాయి అనమాట. అందుకే ఇన్ని ఒక 6 5 ఉన్నాయి ఇందులో కొరమేన్లు, అవి తీసుకున్నారు. వీటిని ఇసుక దొంతులు అంటామండి. ఈ చేపలు మీరు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఈ ఇసుక దొంతులు మాత్రం నిజంగా ఇగురేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పులుసు కన్నా కూడా ఇగురు ఎందుకో ఎక్కువ సెట్ అవుద్ది అంటారు. దీనిలో ఉన్న ఈ ఎల్లో కలర్ అంతా కూడా జనండి, చిన్న చిన్నగా ఉంది కదా. అయితే ఈ ఇసుక దొంతులు మాత్రం నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక ఇదైతే కనుక మోంతా తుఫాన్ టైం, మోంతా ఆ తుఫాన్ టైం ఇది. అసలు ఫుల్గా చూడండి, అది మొదలయ్యే టైంకి గాలి అయితే కనుక బై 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 అని స్టార్ట్ అయిందనమాట మెల్లగా. కానీ క్లైమేట్ మాత్రం నిజంగా సూపర్ ఉందండి అనుకుంటాం. కానీ ఈ తుఫాన్ టైంలోనే మనకి క్లైమేట్ మంచిగా అందంగా కనిపిస్తుంది కదా.
फिल्टर करो करो जाओ एक बार मेगड़ा होगा।
ఇది వచ్చేసి మా ఫ్యామిలీ పిల్లి అనమాట. నేను చెప్పాను కదా మా ఫ్యామిలీ మెంబర్స్లో పిల్లులు కూడా ఒకటని. తరతరాలుగా మా ఇంట్లో వీటి తరతరాలు పెరిగిపోతున్నాయండి. ఎప్పుడో క్రీస్తు పూర్వం నుంచి వీళ్ళ తాత ముత్తాతలు మా దగ్గర పెరిగారు. ఇప్పుడు ఇవి ఎందుకో నన్ను చూసి మాత్రం భయపడి వెళ్ళిపోయి ఆ మొక్కలు వెనకాల దాక్కుంది. అందులో చూడు ఎంత క్యూట్గా కనబడుతుందో చూడండి చక్కగాని. నాకైతే మంచిగా అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఈ చేపల కూర ఈరోజు ఈ పిల్లికి కూడా అన్నం కలిపేసి పెడుతున్నాను అనమాట. చక్కగా ఆ పెట్టిన చోటే తినేసి శుభ్రంగా అల్లరి చేయకుండా ఆడుకుంటాయండి. ఏ మాట కామాట. పిల్లి పిల్లలు ఉండేవి అనమాట. అవి ఇంకా పెద్దయ్యి ఇలాగ వచ్చినాయి. ఇది కూడా పాపం పిల్లేలేండి, అంత పెద్దది అవ్వలేదు ఇంకాని. ఇలాగ వర్షం పడిన క్లైమేట్ ఉన్నప్పుడు మంచి నాన్ వెజ్ కర్రీ చేసుకుని తింటే నిజంగానే బాగుంటుందిలేండి. చేపలు మాత్రం నా కాంబినేషన్ సెట్ అయిపోయింది. ఇక మా అమ్మగారు అయితే ఇసుక దుంతులు కూర వండేసారు. దాంతోపాటుగా కొన్ని ముక్కల్ని అయితే గనక ఫ్రై చేస్తున్నారనమాట. ఈ లోపల పిల్లల కోసం అని చెప్పేసి ఒకవేళ వీళ్ళు ఈ చేప తిన్నా తినకపోయినా మంచిదని వీళ్ళ కోసం కూడా ఒక మంచిగా మష్రూమ్స్ని కూర వండేశారు. ఎందుకంటే ఇది ఇసుక దొంతులు వెరైటీ తింటారా తినరా అని డౌట్. ఇంక ఈ కంచం అంటారా, ఇది మా అమ్మగారి పెళ్ళప్పుడు వచ్చిందంటండి. ఆ చదివింపుల్లో అప్పట్లో ఈ కంచాలు, ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు, గంగాళాలు, దబరాలు, బిందెలు, బకెట్లు అవే కదా ఫేమస్. ఇంకా ఇవంటారా కాయిన్స్ 20 రూపాయలు 10 రూపాయలు కాయిన్స్ నిజానికి పట్టుకోవడానికి చూడడానికి ఒకేలాగా ఉన్నాయండి. వెనకాల దీక్షగా చూస్తేనే ఇలాగ 20, 10 అన్నది క్లియర్గా తెలుస్తుంది. లేదు అనుకోండి మనమే మోసపోతాం అనమాట, కొంచెం చూసుకోవాలి. ఇంకా సాయంత్రం అయ్యాక మాత్రం కొంచెం లస్సీను బటర్ మిల్క్ ప్యాకెట్స్ తీసుకొచ్చి ఇచ్చారు. నాకైతే బటర్ మిల్క్ చాలా ఇష్టం అండి. ఇక్కడ విజయ డైరీలో చాలా ఫ్రెష్గా దొరుకుతుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. దీంతో పాటుగా సమోసాలోను వడలు కూడా తీసుకొస్తే నా వాటా కింద నేను ఈ రెండు రెండు తీసుకున్నాను అనమాట. నిజానికి ఈ వడ తిన్నాక మాత్రం అసలు ఆగలేకపోయానండి, అంత టేస్టీగా అనిపించింది. సమోసా కూడా మంచిగా స్వీట్ కార్న్ కాదు, మా సైడ్ స్వీట్ కార్న్ కన్నా మామూలు సమోసాలు ఎక్కువగా దొరుకుతాయి అనమాట. నాకు టేస్ట్ నచ్చి నేను మళ్ళీ వెళ్ళి ఇంకా తెచ్చుకుంటానని చెప్పేసి నేనైతే ఇదిగోండి షాప్ దాకా వచ్చాను. ఇది మనకి ఆ సుబ్బమాదేవి స్కూల్ సర్కిల్ రోడ్లోనే ఉంటుందండి. అంటే ఎందుకో ఆ సెంటర్లోనే ఎక్కువ ఫేమస్ షాపులు అన్నీ కూడా నాకు నచ్చుతాయి అనమాట. అందుకే ఇంకా అంత దూరం వచ్చాను. వచ్చి ఇక్కడ కాస్తాని మనకి అన్ని రకాలు అయితే నేను పెసర పునుకులు పులుసేస్తామని చెప్పాను చూసారు, అవి కూడా ఇక్కడ దొరికేస్తాయండి.
చూసారా, వేడివేడిగా జిలేబీలు, జాంగ్రీలు, రకరకాల పకోడీలు. చాలామంది ఏంటంటే వెజిటేరియన్ కర్రీ వండేసుకొని ఇక్కడి నుంచి కొంచెం పకోడీ పట్టుకుని వెళ్ళిపోయి అది నంచుకుని తినేస్తుంటారనమాట. నేనైతే ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి మిర్చి బజ్జీ, సమోసా, వడలు తెచ్చుకున్నాను. ఒక్కోసారి మిర్చి బజ్జీని కట్ చేసి చక్కగా ఉల్లిపాయలు, నిమ్మకాయ, ఉప్పు, కారం అన్నీ కూడా వేసి అమ్ముతారండి. ఇప్పుడైతే కనుక ఇవే ఉన్నాయి. ఇంకా దీంతో పాటుగా నేను తెచ్చుకున్న ఐటమ్ ఇదనమాట. దీన్ని మేమైతే కనుక కరకార్జం అని పిలుస్తాం. మీరేమని పిలుస్తారో కమెంట్ చేయండి. ఇది ఒక స్వీట్ ఐటము. అంటే బూందీనే కొంచెం గట్టి అచ్చులాగా వేస్తారనమాట. నాకైతే మాత్రం ఇక్కడ అది ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. అలాగని మెత్తని బూందీ కూడా కాదండి ఇది. అందుకే మేము దీన్ని కరకార్జం అనే పిలవడం అలవాటు, బూందీ అచ్చు అని మాత్రం అను అనమాట. సో ఇది మీరు ఎవరికైనా తెలిస్తే మాత్రం చెప్పడం మర్చిపోకండి. ఇది కూడా టేస్టీగా ఉంది. ఇంక ఇది కూడా తినేసాక ఈ రోజు అయితే ఇలా గడిచిపోయిందండి.